హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మార్నింగ్ వచ్చి ఈయనకి క్యారెట్ను కాజు వేసి జ్యూస్ చేశానండి. అందులో బ్రౌన్ కలర్లో ఉంది చూసారా, అది బ్రౌన్ షుగర్ అండి. ఇక్కడ ఆన్లైన్ నుంచి తెప్పించాను నేనైతేనే. క్యారెట్ జ్యూస్ అయితే రెడీ చేసేసానండి. ఈయన బ్రేక్ఫాస్ట్ వచ్చి ఏమీ నానబెట్టలేదండి ముందు రోజు టిఫిన్ కోసం, అందుకనేసి బియ్యం అయితే కడిగేసి ఆరబెట్టానండి నైట్ ఫ్యాన్ గాలికి. అవైతే ఆరిపోయినాయి. అవి నూకలాగా అయితే మిక్సీ పట్టేసాను. మిక్సీ పట్టేసి ఉప్మాకైతే రెడీ చేస్తున్నానండి. శనగపప్పు అయితే వేపుతున్నాను. శనగపప్పు ద్వారాగా వేగాలండి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. శనగపప్పు ఒకటే వేస్తాను ఇందులో, ఇంకా ఉల్లిపాయ ఏమైందండి. ఈ ఉప్మా ఇలాగైతేనే టేస్టీగా ఉంటుంది. శనగపప్పు వేగిన తర్వాత జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసేసానండి. వేసేసాక ఇవి బాగా ఫ్రై అయ్యాక కొంచెం వాటర్ వేయాలండి. ఈ ఉప్మా అంటే నాకంటే చాలా ఇష్టం. అలాగే మా పిల్లలకు కూడా ఈ ఉప్మా ఇష్టం. నూక ఉప్మా అయితే ఇష్టం ఉండదండి, గోధుమ నూక అయితేనే. బియ్యం నూక ఉప్మా అయితేనే ఇష్టమండి. ఇందులో తగిన సాల్ట్ అయితే వేసేసానండి. మిక్సీ పట్టేసిన రవ్వ ఇప్పుడు కలుపుకోవాలండి. నీళ్ళు మరుగుతున్నాయి కదండి, ఇప్పుడు రవ్వ అయితే వేసేసానండి. రవ్వ వేసేసిన తర్వాత ఉండలు లేకుండా ఓసారి కలిపేసుకోవాలండి. అప్పుడు ఉండలు కట్టకుండా ఉంటుంది. స్టార్టింగ్లో కలుపుకోవాలన్నమాట. ఇది గోధుమ నూకలాగా గడ్డ అయితే కట్టదండి, చాలా బాగుంటుంది ఉప్మా అయితే. ఈ ఉప్మా my favourite అండి. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. మా పెద్ద అమ్మాయికి కూడా ఈ ఉప్మా అంటేనే ఇష్టం అండి. ఈయన కూడా తింటారన్నమాట చాలా ఇష్టంగా. ఇందులో పచ్చి కొబ్బరికాయ ఒక చెక్క అయితే నేను ముక్కల కింద కోసేసి మిక్సీ పట్టేసానండి. నాకైతే కూర తీయటం అంతగా రాదండి, అందుకనే నేను ఎక్కువ మిక్సీ పట్టేసుకుంటాను. ఇక్కడ కూర తీస్తాక అంత సెట్ అవ్వదు నాకు, చేయి కూడా నొప్పి పెట్టేస్తుంది అన్నమాట. అందుకనేసి నేను మిక్సీ పట్టేసి ఉప్మాలో అయితే యాడ్ చేసేసాను. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకోవాలండి. సిమ్లో పెట్టుకుని మగ్గనివ్వాలి, అప్పుడైతే బాగా మగ్గుతుంది. సిమ్లో పెట్టేసి అయితే మగ్గు పెట్టేసాను. ఉప్మా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈయనకి డబ్బా వచ్చి 2 కోడిగుడ్లును ఒక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసేసి కోడిగుడ్డు పుల్ట అయితే పెట్టేశాను. చపాతీ చేసేసాను. ఈయన వెళ్ళిపోయారు. ఈయన వెళ్ళిపోయాక గ్యాస్ క్లీన్ చేసుకున్నానండి. సామాన్లన్నీ సింక్లో వేసేసి గ్లాస్ అయితే క్లీన్ చేయటం మొదలుపెట్టాను. నాకైతే ఎప్పుడు కిచెన్ నీట్గా ఉండాలండి, లేకపోతే అసలు నచ్చదు. గ్యాస్ అయితే క్లీన్ చేసేసి సామాన్లు అయితే కడిగేసుకున్నానండి. మా పిల్లల్ని లెగ్గొట్టేసి వాళ్ళకి రెడీ చేసేసి, ఈరోజు స్కూల్ అయితే హాలిడే అండి. ఎవ్రీ థర్స్డే స్కూల్ అయితే హాలిడే ఉంటుందండి. అందుకని ఈ మా వారైతే రాత్రి డబ్బులు ఇచ్చారు పిల్లలకి పోస్ట్ ఆఫీస్లో డబ్బులు కట్టి రమ్మని. అందుకని రెడీ అయ్యేసి పోస్ట్ ఆఫీస్కి అయితే బయలుదేరుతున్నానండి.
వెళ్తున్నానండి పోస్ట్ ఆఫీసు. ఈ ఏరియా ఎంతమంది తెలుసో కామెంట్ చేసి చెప్పండి. ఇది వచ్చి మేఘవాడి అండి, జోగేశ్వరి ఈస్ట్లో అన్నమాట. ఇది పోస్ట్ స్టేషన్ పక్కన బిల్డింగ్ కడుతున్నారు, దీని ఎదురుగుండానే పోస్ట్ ఆఫీస్ మాట. ఇది వెళ్తున్నానండి దారి మాట. చాలా అయితే చాలా ట్రాఫిక్ అయితే ఉంటుందండి దారిలో, మెయిన్ రోడ్ కదండి. అదిగో అన్ని వ్యాన్లు ఆటోలు అన్నీ వెళ్తున్నాయి. ఇటువైపు స్కూళ్ళు కాలేజీలు కూడా ఎక్కువ ఉంటాయండి, అందుకని పిల్లలు వ్యాన్లు అవి ఎక్కువ తిరుగుతూ ఉంటాయి. నేను పోస్ట్ ఆఫీస్ దగ్గరికి అయితే వచ్చేసానండి. పోస్ట్ ఆఫీస్లో పెద్ద అయితే లైన్ లేదు కానీ ఇప్పుడే వచ్చానమాట. కాల్ అవుతున్నాయని నేనైతే నా వెనకాల నెంబర్ చెప్పేసి అక్కడైతే కాసేపు కూర్చున్నాను. కూర్చుని అలాగే నేను 12:30కి వెళ్ళానండి. 1:30 అయిపోయిందండి ఇంటికి వచ్చినప్పటికి. ఇంటికి వచ్చిన తర్వాత తినేసి పడుకున్నాక సందాలు లేసి గోంగూర అయితే ఉన్నది, ఇంట్లో పచ్చిరొయ్యలు ఉన్నాయి, గోంగూర పచ్చిరొయ్యలు అయితే వండేసాను. మాకు చాలా అంటే చాలా ఇష్టమండి గోంగూర పచ్చిరొయ్యలు కూర అంటే. అమ్మ వాళ్ళ ఇంటికి తెచ్చుకున్నానండి రైలు పచ్చిరొయ్యలు కూడా. ఇవాళతో అయితే అయిపోయినాయండి పచ్చిరొయ్యలు అయితే. ఎండ్రాయిలు అయితే ఇంకా ఉన్నాయిలే కానీ ఈ పచ్చిరొయ్యల కూరలో ఎండ్రాయిలు వేసి తాలింపు పెట్టుకుంటే కూర చాలా టేస్టీగా ఉంటుందండి. మీ ఇంట్లో ఎంతమంది ఇలా చేస్తారో కామెంట్ చేసి అయితే చెప్పండి. కూర అయితే రెడీ అయిపోయిందండి. కాసేపు తాలింపు పెడితే తాలింపు పెట్టేశాను. కాసేపు అది పులుపు ఆ ఎండ్రాయిలు అబ్జర్వ్ చేసుకునేదాకా ఒక 5 నిమిషాలు అయితే ఉడకపెడతాను. తర్వాత ఆఫ్ చేసేసుకుని తినేయటమే.